భవానీ చారిటబుల్ ట్రస్ట్ సహకారంతో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ప్రతి ఏటా సంక్రాంతి సందర్భంగా నిర్వహించే ముగ్గుల పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. స్థానిక ఒకటవ డివిజన్లో మాజీ కార్పొరేటర్ కడలి రామకృష్ణ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని ఉత్సాహంగా అందమైన రంగవల్లులు తీర్చిదిద్దారు. సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు ముఖ్య అతిథిగా హాజరై మహిళలు వేసిన రంగవల్లులను తిలకించారు. అనంతరం న్యాయ నిర్ణేతలు ప్రకటించిన విజేతల పేర్లను ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఆరేళ్లుగా డివిజన్లలో ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నామని, కేవలం మహిళలను ఉత్సాహపరచాలనే ఉద్దేశంతోనే ప్రతిపక్షంలో ఉన్న రోజుల నుంచి ఈ పోటీలు ప్రారంభించామన్నారు. మొదటి బహుమతిగా డబుల్ కాట్ మంచం, రెండవ బహుమతిగా సోఫా సెట్, మూడవ బహుమతిగా వార్డ్రోబ్, నాలుగవ బహుమతిగా డ్రెస్సింగ్ టేబుల్, ఐదవ బహుమతిగా రెండు కుర్చీలు ఈ నెల పదిన పుష్కరఘాట్లో జరిగే కార్యక్రమంలో ఇస్తామని వెల్లడించారు. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను గౌరవిస్తూ మహిళలు పెద్ద ఎత్తున ముగ్గుల పోటీల్లో పాల్గొన్నారని ప్రశంసించారు. టీడీపీ జిల్లా కార్యదర్శి కాశీ నవీన్, స్థానిక నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మన ఒకటో డివిజన్ తెలుగుదేశం పార్టీ తరఫున, మన ఒకటో డివిజన్ మహిళా సోదరీమణుల తరఫున పేరు పేరున ధన్యవాదాలు.
రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ముగ్గుల పోటీలు ప్రారంభించుకోవడం జరిగింది. ఈరోజు మొదటిగా ఒకటో వార్డు ఏదైతే మాకు ప్రతి కార్యక్రమంలో ఏ కార్యక్రమం తీసుకున్నా ఒకటో వార్డులో ప్రారంభించడం అన్నది తెలుగుదేశం పార్టీకి మాకు సెంటిమెంట్. ఈరోజు నా వార్డులో ప్రారంభించుకోవడం జరిగింది. మహిళలు చాలా ఉత్సాహంగా, ఆనందంగా, సంతోషంగా ఈ రంగోలీ పోటీల్లో పాల్గొనడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది వాళ్ళందరూ కూడా పాల్గొనడం. అండ్ నెక్స్ట్ వాళ్ళు పోటీ పడిన విధానం కూడా చాలా సంతృప్తినిచ్చింది. వీళ్ళు పోటీ పడిన విధానాన్ని చూసే మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నాలుగు సంవత్సరాలుగా కొనసాగిస్తూ అధికారంలో వచ్చిన తర్వాత ఇది రెండో సంవత్సరం, అంటే ఆరు సంవత్సరాలు భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో ముగ్గులు పోటీలు ఒక కార్యక్రమాలు కొనసాగిస్తూనే ఉన్నాం నలభై రెండు వార్డుల్లో కూడా. కానీ ప్రజలే ఇప్పుడు గమనిస్తున్నారు, వారు అధికారంలో వైసీపీ వాళ్ళు ఒకటో రెండో సంవత్సరాలు పెట్టారు ఎన్నికల ముందు ఓట్ల కోసం, ఓడిపోయిన మరుక్షణం వదిలేశారు, గాలికి వదిలేసి ఇప్పుడు ఆలే కనబడట్లా. కానీ మేము ఆనాడు పెట్టాం, ఈ రోజు కూడా పెడతా ఉన్నాం. ఏంటంటే అది మా నిబద్ధత, అది మా చిత్తశుద్ధి. భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మేము చేసే కార్యక్రమాలు ఒక చిత్తశుద్ధి అది. అలాగే మహిళలు పోటీ పడుతున్న విధానాన్ని కూడా మేము చూసి కిందటి సంవత్సరం మీద ఈ సంవత్సరం ప్రైజెస్ కూడా పెంచున్నాం. సుమారు కిందటి సంవత్సరం మూడు ప్రైజులు ఇచ్చాం, కానీ ఈ సంవత్సరం ఒక మంచం, పరుపు, దిండ్లు ఫస్ట్ ప్రైజ్ కింద, three seater sofa second, third వచ్చి cupboard, fourth dressing table, fifth వచ్చి టూ చైర్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే మా నాయకులు ఏదైతే ఉన్నారో వాళ్ళు కన్సలేషన్ ప్రైజెస్ ఇచ్చుకుంటున్నారు. పార్టిసిపెంట్ ప్రతి ఒక్కరికి కూడా కన్సలేషన్ ప్రైజ్ ఇస్తూ ఉన్నారు. చివరాఖరిగా నలభై రెండు వార్డుల్లో వచ్చిన ఏదైతే first, second, third, fourth, fifth, fifth prize వాళ్ళందరికీ పదో తారీఖున జనవరి టెన్త్ పుష్కర్ ఘాట్లో అంగరంగ వైభవంగా సంక్రాంతి సంబరాలు చేసుకుంటూ అక్కడ వాళ్ళందరికీ కూడా గిఫ్ట్స్ ఇచ్చే కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం.